Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో దేవునికున్న సంబంధాన్ని ఈ అధ్యాయము వివరిస్తుందన్నమాట. అంటే ఏంటంటే ఆయన వారి సృష్టికర్త, వారి విమోచకుడు, వారి రక్షకుడు, వారి రాజు, వారి సంరక్షకుడు, వారిని ప్రేమించేవాడు అనమాట. అలాగే వారికి వారి పూర్వ క్షేమస్థితిని మళ్ళీ కలిగించే దేవుడు అనమాట, క్షమించేవాడు కూడా. ఇశ్రాయేల్ వారు తాము చేయవలసింది చేయలేదన్నమాట. అంటే దేవుడు ఏదైతే వీరు చేయాలి అని వారి పట్ల ప్రణాళిక అయితే కలిగి ఉన్నారో అదైతే వాళ్ళు చేయలేదన్నమాట. అందువల్ల దేవుడు వాళ్ళని శిక్షించాల్సి వచ్చింది. ఎందుకు? దేవుని ఆజ్ఞలను పట్టించుకోలేదు వాళ్ళు. దేవుడు చెప్పినట్టు వాళ్ళు వినలేదు, వినిపించుకోలేదన్నమాట. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశారు, వ్యతిరేకమైన పనులు చేశారు. కాబట్టి దేవుడు వాళ్ళని శిక్షించాల్సి వచ్చిందనమాట. అయితే దేవుడు తాను ఏదైతే చేయాలని అనుకున్నాడో అదే అదే చేశాడు. ఓకే, అదే చేస్తాడు, అదే చేశాడనమాట. ఓకే, అలాగే దేవునితో ఈ సంబంధం విషయంలో ఇశ్రాయేలు వారు వారి విధి ఏమిటి అంటే, దేవుడు వారి నుంచి ఏం కోరుకుంటున్నాడు అంటే ఇశ్రాయేలు వాళ్ళు దేవునికి సాక్షులుగా ఉండాలన్నమాట. గొప్ప సాక్షులుగా ఉండాలని, దేవుణ్ణి ఎల్లప్పుడూ వారు మహింపరచాలని దేవుడైతే కోరుకున్నాడు. కానీ వాళ్ళు అది చేయకుండా దేవునికి వ్యతిరేకమైన క్రియలు, కార్యాలు చేస్తున్నారు. ఓకే, అలాగే ఇశ్రాయేలు వాళ్ళు దేవుణ్ణి తమ దేవుడిగా, రక్షకుడుగా నమ్మిన వారికి ఈ అధ్యాయంలో మధురమైన సత్యం ఉంది. ఏమి అంటే, సృజించిన ఒక ప్రత్యేకమైన ప్రయోజనం నిమిత్తము దేవుడు ఇశ్రాయేలు జాతిని ప్రత్యేకంగా సృష్టించాడనమాట. ఓకే, ఇక్కడ చూడండి, కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం చూసుకుంటే, దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేవుడు వాళ్ళకి ఆశ్రయదుర్గము అని, మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకం చేసుకున్నారన్నమాట. అలాగే యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో చూసుకుంటే, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. అంటే చూడండి, మీరందరూ నా దాసులు, నేను మిమ్మల్ని విడిచిపెట్టను, విడిచిపెట్టకుండా ఎప్పటికీ వదిలిపెట్టకూడదు అని నేను మిమ్మల్ని అయితే ఏర్పరచుకున్నాను అని చెప్పేసి మీతో చెప్తున్నాను కదా, చెప్పాను కదా ఆల్రెడీ. కాబట్టి మీరు ఎందుకు భయపడుతున్నారు?
నేను మీకు తోడై ఉన్నాను, ఆల్రెడీ నేను మీతో పాటు ఉన్నాను, మీకు తోడుగానే ఉన్నాను, మిమ్మల్ని విడిచిపెట్టలేదు. దేనికి మీరు దిగులు పడద్దండి. మీరు ఒకవేళ పాపంలో పడిపోయినారు, ఏదైనా బలహీనతలతో బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, నో ప్రాబ్లం, నా యొద్దకు రండి, నేను బలపరుస్తాను. నేను తప్ప మీకు సహాయం ఎవరు చేస్తారు? ఎవరు చేయరు, నేను సహాయం చేస్తాను. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను నేను ఆదుకుంటానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి చూడండి, ఇది ఇప్పుడు ఇశ్రాయేలుకి మాత్రమేనా లేకపోతే మాకు కూడా వర్తిస్తుంది అంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అంటే దేవుడు ఇశ్రాయేలు వారికి ఈ మాటలన్నీ చెప్తున్నాడు. ఓకే, వారికి ఇచ్చిన ఆజ్ఞలు బట్టి వాటన్నింటిని బట్టి కూడా దేవుడు మనకు కూడా చెప్తున్నాడు అనమాట. ఇశ్రాయేలుకి మాత్రమే కాదు, మీకు కూడా ఇవి వర్తిస్తాయి, మీకు కూడా నేను చెప్తున్నాను. నా మాటలకు మీరు లోబడితే, నేను చెప్పినట్టు మీరు వింటే ఇవన్నీ మీకు కూడా వర్తిస్తాయి ఖచ్చితంగా. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని విడిచిపెట్టేవాడిని కాదు, మిమ్మల్ని పక్కన పెట్టేవాడిని కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యొద్దకు రండి, నా ఆజ్ఞలు బట్టి నడుచుకోండి. మీ జీవితాల్లో నేను చేయవలసిన ప్రతి కార్యమును నేను జరిగిస్తాను. మీరు భయపడాల్సిన పని లేదు. నేను మిమ్మల్ని ఆదుకుంటాను, మిమ్మల్ని బలపరుస్తాను, మీకు సహాయం చేస్తాను, అన్ని విధములుగా నేను మీకు తోడుగా ఉంటాను అని చెప్పి దేవుడైతే ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నతుడ సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయమందు మా అందరితో కూడా నాయన ప్రభు ఈ వాక్యము ద్వారా మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మా అందరికీ మీరు నాయన ప్రభా తోడుగా ఉంటానన్నారు. మమ్మల్ని మేము పాపంలో ఉంటే, శాపంలో ఉంటే, దోషంలో ఉంటే మమ్మల్ని లేవనెత్తుతారు. మమ్మల్ని లేవనెత్తి మమ్మల్ని బలపరుస్తానని చెప్పి మీరు నాయన ప్రభా ఈ లేఖనం ద్వారా మాతో స్పష్టంగా మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. మేమున్న ప్రతి బలహీనతల్లో నుంచి కూడా మా అందరినీ లేవనెత్తండి, మమ్మల్ని బలపరచండి, మీ నిమిత్తం మమ్మల్ని వాడుకోండి. మీ ఆజ్ఞలు నాయన ప్రభా మేము తిరస్కరించకుండా మీ ఆజ్ఞలకు లోబడి తండ్రి జీవించే మనసు నాకు మాకు అందరికీ దయచేయండి. మీకు స్తోత్రములు. అలాగే దేవా, మీ చిత్తానుసారంగా నడుచుకునే ఆ తెలివిని, జ్ఞానాన్ని, వివేకాన్ని మాకు ఇవ్వండి. అటువంటి మనసును మా అందరికీ దయచేయండి. కృప చూపెట్టమని ఎల్లప్పుడూ దేవా నైనా మిమ్మల్ని విడిచిపెట్టక మిమ్మల్ని అంటిపెట్టుకొని మీతో సహవాసం కలిగి జీవించే జీవితాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.